హాయ్ ఫ్రెండ్స్, ఇది 10th class విద్యార్థులు పరీక్షా సమయం. అటు CBSE syllabus విద్యార్థులకైతే కూడా 15 నుంచి పరీక్షలు స్టార్ట్ అయ్యాయి. ఇటు వచ్చే నెల 18 నుంచి కూడా ఏపీ ఆంధ్రప్రదేశ్ 10th class విద్యార్థులకు కూడా ఫైనల్ పరీక్షలు స్టార్ట్ అవుతాయి. అయితే ఇక్కడ 10th class విద్యార్థులు 2 సార్లు ఎగ్జామ్స్ రాసుకోవచ్చు అనేది కూడా ఒకసారి ఈ నిన్న ఈనాడులో ఒక వార్త రావడం జరిగింది. ఆ ఆర్టికల్ ఏమిటో చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ ఉపయుక్త సమాచారం మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, తొలి దఫా బోర్డు పరీక్షలకు 10 విద్యార్థుల హాజరు తప్పనిసరి. కనీసం 3 సబ్జెక్టులైనా రాయాల్సిందే. అలాంటి వారికి రెండో దఫా పరీక్షలకు అనుమతి CBSE అని కూడా ఇక్కడ వార్త ఉండటం జరిగింది. ఇది సెంట్రల్ పరీక్షకు సంబంధించినటువంటి వార్త. ఒకసారి చూద్దాం. ఇంతకుముందు 2 సార్లు రాసుకునేటువంటి అవకాశం ఒక ఇంటర్మీడియట్ విద్యార్థులకే ఉండేది. ఇప్పుడు 10th class విద్యార్థులకు కూడా రావటం మరి మంచి శుభసూచకంగా కూడా చెప్పుకోవచ్చు. 10వ తరగతి విద్యార్థులు మంగళవారం నుంచి నిర్వహించే మొదటి దఫా బోర్డు పరీక్షలు తప్పనిసరిగా రాయాలని Central Board of Secondary Education స్పష్టం చేసింది. మొదటి ఎడిషన్లో కనీసం 3 సబ్జెక్టుల పరీక్షలు కూడా రాయని వారిని ఎసెన్షియల్ రిపీట్ కేటగిరీలో ఉంచుతామని, వారిని వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జరిగే పరీక్షలకు మాత్రమే అనుమతిస్తున్నట్లు తెలిపింది. ఈ ఏడాది నుంచి CBSE 10వ తరగతికి 2 దఫాలుగా బోర్డు పరీక్షలు నిర్వహించనుంది. ఏవైనా కారణాల వల్ల 10వ తరగతి విద్యార్థుల బోర్డు పరీక్ష మొదటిసారిగా రాయకపోతే వారిని రెండో బోర్డు పరీక్షలు రాయటానికి అనుమతించాలని అభ్యర్థనలు అందిన నేపథ్యంలో CBSE ఈ వివరణ ఇచ్చింది. విద్యార్థులు మొదటి బోర్డు పరీక్షకు హాజరు కావడం తప్పనిసరి. అందులో ఉత్తీర్ణులైన వారిని సైన్సు, గణితము, సాంఘిక శాస్త్రము, లాంగ్వేజెస్లో ఏవైనా 3 సబ్జెక్టులలో మార్కులు పెంచుకోవడానికి మే నెలలో జరిగే రెండో దఫా పరీక్షలు రాయడానికి అనుమతిస్తాం. మొదటి ఎడిషన్ పరీక్షల్లో కంపార్ట్మెంట్లో ఉన్న విద్యార్థులు అదే కేటగిరీ కింద రెండో బోర్డు పరీక్షలు రాయవచ్చు. 10వ తరగతి ఉత్తీర్ణత సాధించిన తర్వాత రెండో దఫా పరీక్షల్లో అదనపు సబ్జెక్టులు రాయటానికి అనుమతి ఉండదు. ఓకే ఫ్రెండ్స్, 10వ తరగతి ఉత్తీర్ణత సాధించిన తర్వాత రెండో దఫా పరీక్షల్లో అదనపు సబ్జెక్టులు రాయటానికంటే లాంగ్వేజీ, సైన్సు, మ్యాథ్స్, సోషల్ అవి రాసుకోవచ్చు. ఇక ఎన్విరాన్మెంటు, ఇక మామూలుగా కంప్యూటర్ సంబంధిత అడిషనల్ సబ్జెక్టులు ఒక 2-3 ఉంటాయి, వాటికి సంబంధించి అయితే రాయటానికి ఉండదని అన్నారు. విద్యార్థులని స్టాండ్ అలోన్ సబ్జెక్టులకు అనుమతించరు, అంటే ఇవేనన్నమాట అడిషనల్. ఇది విషయం ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ CBSEలో జరుగుతున్నటువంటి వారికి ఇప్పుడు మంచి మార్కులు రాకపోతే అన్నీ అటెంప్ట్ చేసి పాస్ అయినా ఫెయిల్ అయినా రెండోసారి 3 పరీక్షలు అయితే కూడా రాసుకోవచ్చు అని కూడా ఇక్కడ తెలియజేశారు. అది గమనించగలరు ఫ్రెండ్స్. పరీక్ష రాసి ఫెయిల్ అయితే అన్ని సబ్జెక్టులు కూడా రాసుకోవచ్చు. ఒకవేళ బెటర్మెంట్కి అయితే ఒక 3 సబ్జెక్టులకు మాత్రమే అవకాశం ఉంటుంది. మరి ఇటువంటి అవకాశం ఆంధ్రప్రదేశ్ 10th చదువుతున్న విద్యార్థులకు కూడా, తెలంగాణలో చదువుతున్న విద్యార్థులకు కూడా 10th విద్యార్థులకు వస్తే బాగుంటుంది అనేటువంటిది అందరి ఆలోచన. చూద్దాం ఫ్రెండ్స్ భవిష్యత్తులో ఎలా ఉంటుందో. All the best, good luck, thank you.